మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానించుకొని మన హృదయాలు వెలిగించుకుందాం. ప్రభు మాటలు ధ్యానించుకొని మన హృదయాలు వెలిగించుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చి తన సన్నిధానంలో తన మాటలు వినగలిగే గొప్ప భాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, జీవముగలిగిన దేవుని పిల్లారా, ఏ మాటల చేతైతే ఆ వాగ్దానంతో కూడిన మాటల ద్వారా మన హృదయాలను వెలిగించి మనల్ని ఎలుగులో స్థిరపరచాలని దేవుడు చూస్తున్నాడు. ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము 21వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. నిజముగా అరణ్యములో ఏమీ తక్కువ కాలేదు, 40 సంవత్సరములు వారిని పోషించెను, వారి వస్త్రములు పాతగిళ్ళలేదు, వాళ్ళ కాళ్ళ కంట వాపు రాలేదండి దేవుని పిల్లలు. అంటే వీరు దేవుడు ఏర్పరచుకున్న ప్రజలు ఒక దేశం నుంచి మరొక దేశం వాళ్ళు అరణ్య మార్గంలో వెళుతున్నప్పుడు దేవుని పిల్లరా, అరణ్య మార్గంలో ఏమీ ఉండవు, జంతువులు ఉంటాయి, భయంకరమైన ఘోర జంతువులు ఉంటాయి, పాములు ఉంటాయి, భయంకరమైన పరిస్థితులు కలిగినప్పటికీ వారు వెళుతుంటేనంట 40 సంవత్సరంలో వారికి తక్కువ కాలేదంట దేవుని పిల్లరా. ఆకాశం నుంచి మన్నాను కురిపించాడు, మాంసం కావాలంటే పూరేళ్లను రప్పించాడు దేవుని పిల్లరా. 40 సంవత్సరం బట్టలు మాయకుండా, చెప్పులు అరగకుండా వాళ్ళని పాలు తేనెలు ప్రవహించే దేశానికి దేవుడు నడిపించాడంటే ఎంత సామర్థ్యత కలిగిన వాడు, ఎంత శక్తి కలిగిన వాడు దేవుని పిల్లారా. మన జీవిత యాత్రలో కూడా మన మారుమనసు రక్షణ పొందుకున్న మరుక్షణమే విశ్వాసం గలవారమైన మనం జీవిస్తున్నప్పుడు మనము కూడా లోకమనే పాపంలో పడకుండా మన ఆత్మని నిత్య జీవానికి చేర్చే విషయంలో దేవుడు కూడా తన దూతల కాపుదలలో దివారాత్రులు ప్రార్థన సంఘ సామాసం కలిగి మనల్ని మన కుటుంబాన్ని కూడా ఈ యాత్ర జీవితంలో పరలోకానికి చేర్చేంత వరకు కూడా తన దూతల కాపుదలలో మనల్ని ఉంచుతాడు. అది మనం నమ్మాలి దేవుని పిల్లలు. మనకు కూడా ఏమీ తక్కువ కాకుండా పోషించే దేవుడు మనకి అండగా ఉన్నాడు. అట్టి దేవుడు ప్రతిదినం ఉదయమే ఈ మాటలతో మన హృదయాలు వెలిగిస్తున్నాడంటే మనం ఎంత గొప్పవారి దేవుని పిల్లలారా. కనుక భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ గొప్ప శక్తి కలిగిన దేవుని దగ్గరికి వచ్చి ఆయన ద్వారా పోషింపబడి నిత్య జీవానికి చేరుకునే వారిగా మారిపోనట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. 40 సంవత్సరముల అరణ్యంలోనైనా వారికి ఏమీ తక్కువ కాకుండా తండ్రి నడిపించావు. వారి చెప్పులు అరిగిపోలేదు, బట్టలు మాయలేదు, కాళ్ళకు వాపు రాలేదు తండ్రి. మేము కూడా నైనా ఇదిగో లోకంలో ఉన్న మేము మారుమనిసి నీలోకి పొంది నీలోకి వచ్చిన కానుంచి ఇదిగో నా తండ్రి ఈ జీవిత యాత్ర ముగిసిపోయేంతవరకు మమ్మలకి మా కుటుంబాలకి మీ దూతల కాపుదల ఉంచి విశ్వాస మార్గంలో మమ్మలను కూడా తండ్రి అలసిపోకుండా నువ్వు నడిపిస్తున్నందుకు వందనాలు తండ్రి. ఇదిగో తండ్రి భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అలసిపోకుండా యేసే మార్గం సత్యం జీవమని నమ్మి ఆ మార్గంలో నిత్య జీవానికి చేరుకునే భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి బిడ్డకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.